B R S అధినేత మాజీ సీఎం కేసీఆర్ కీలక సమావేశం నిర్వహించారు. ఎర్రవెల్లిలోని తన ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో భేటీ అయ్యారు. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపికపై చర్చించినట్టు తెలుస్తోంది. మరోవైపు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈ నెల ఇరవై ఏడున నిర్వహించబోయే భారీ బహిరంగ సభ ఏర్పాట్లపై కూడా చర్చించినట్టు తెలుస్తోంది. ప్రతి గ్రామంలో పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు జరిగేలా చూడాలని నేతలకు కేసీఆర్ సూచించినట్టు సమాచారం. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కరుణాకర్ సిద్ధంగా ఉన్నారు. కరుణాకర్,
బలరాం, మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ చాలా కాలం తర్వాత ఫామ్ హౌస్లో ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. ఈ పార్టీ ఈ సమావేశానికి పార్టీ ఎమ్మెల్యేలతో పాటు ఎంపీలు, దాంతోపాటు అందుబాటులో ఉన్న ముఖ్యమైన నేతలంతా కూడా హాజరైన పరిస్థితిని మనం చూస్తున్నాం. సుదీర్ఘంగా జరిగిన ఈ సమావేశంలో నాలుగు అంశాలపై చర్చించారు. అందులో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు పన్నెండు నుంచి ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఈసారి చాలా కేటగారికల్గా బడ్జెట్ సమావేశాల్లో ప్రభుత్వ వైఫల్యాలను, ప్రజా వ్యతిరేక విధానాలను నిలగట్టాలని చెప్పి, అందులో ప్రధానంగా ఏవైతే ఆరు గ్యారంటీలు అమలు ఎన్నికల సమయంలో ఇచ్చిందో ఆరు గ్యారంటీల అమలు సాధ్యం కావట్లేదు, అమలు చేయట్లేదని చెప్పి ఈ అంశాలన్నింటినీ కూడా అసెంబ్లీ వేదికగా ప్రభుత్వాన్ని ఈ పెద్ద ఎత్తున విమర్శించే పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటువంటి అంశాలన్నీ కూడా అసెంబ్లీ సమావేశాల్లో చాలా కేటగారికల్గా ముందుకు వెళ్ళాలని చెప్పి కేసీఆర్ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. ఇక పార్టీ ఆవిర్భవించి ఇరవై నాలుగేళ్లు పూర్తి చేసుకుని ఇరవై ఐదో ఏట అడుగు పెడుతున్న నేపథ్యంలో ఏడాది పాటు భారీగా ఉత్సవాలు నిర్వహించాలని చెప్పి ఇప్పటికే కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా ఆవిర్భావ దినోత్సవాన్ని ఏప్రిల్ ఇరవై ఏడున బహిరంగ సభ భారీగా నిర్వహించాలని చెప్పి కూడా కేసీఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఆ సభను ఎక్కడ నిర్వహించాలి దానిపై ఇంకా కొంత సమాలోచనలు కొనసాగుతున్నాయి. మనకున్న సమాచారం మేరకు భువనగిరి, సిద్దిపేట, జనగాం ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడో ఒక చోట భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఉత్తర దక్షిణ తెలంగాణ నుంచి అన్ని జిల్లాల నుంచి పూర్తి స్థాయిలో జన జన సమీకరణ చేయడంతో పాటు హైదరాబాద్కు దగ్గరగా సభ ఏర్పాటు చేయాలని చెప్పి కేసీఆర్ సూచించినట్టు తెలుస్తుంది. కాబట్టి ఈ మూడు ప్రాంతాల్లో ఎక్కడో ఒక చోట భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి ఆ సభకు భారీ ఎత్తున జన సమీకరణ చేపట్టాలని చెప్పి కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది.
okay
దాంతోపాటు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ విషయంలో కూడా కేసీఆర్ ఈరోజు జరిగే జరిగిన సమావేశంలో ఎమ్మెల్యేలందరితో కూడా అభిప్రాయాలు తీసుకున్నారు. ఒక అభ్యర్థిని నిలబెట్టాలా లేకపోతే రెండో అభ్యర్థిని కూడా రంగంలోకి దింపాలన్న దానిపై కూడా సుదీర్ఘంగా చర్చించిన పరిస్థితిని మనం చూస్తున్నాం.
okay
బలరాం.
right, thank you Karunakar.